హైదరాబాద్ రాజేంద్రనగర్లో కిసాన్ మేళా ఘనంగా జరిగింది. వర్షాధార, మెట్ట ప్రాంతాల రైతుల్లో నూనె గింజల పంటల సాగు పట్ల అవగాహన కల్పించేందుకు మేళాను ఏర్పాటు చేశారు. రైతు సదస్సుకు శ్రీ కొండా లక్ష్మణ్ తెలంగాణ ఉద్యాన విశ్వవిద్యాలయం ఉపకులపతి డాక్టర్ దండ రాజిరెడ్డి ప్రారంభించారు. కార్యక్రమానికి 450 మందికి పైగా రైతులు, రైతు ఉత్పత్తిదారుల సంస్థల ప్రతినిధులు, అంకుర కేంద్రాల వ్యవస్థాపకులు సదస్సుకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆముదం, పొద్దుతిరుగుడు, కుసుమ వంటి పైర్ల సాగుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వారికి వివరించారు.
అయితే ఈసారి మేము కుసుమ వేసినాము, మాకు మంచి దిగుబడి వచ్చింది. మేము కుసుమ పండించిన తర్వాత కూడా మేము బయట ఎక్కడ అమ్ముకోము. అది నూనె మిల్లుకు పట్టించి నూనె తీసుకొని ఒకవేళ మనకు ఫ్యామిలీకి సరిపోయినంత ఉంచుకొని లేక మిగిలిందంతా మార్కెట్లోకి నూనె అమ్మేసుకుంటాం.
7 ఇయర్స్ నుంచి సన్ఫ్లవర్ వేయడం జరుగుతుంది. దానివల్ల మాకు అధిక దిగుబడి వచ్చి రాబడి అనేది ఎక్కువ రావడం వల్ల మేము ప్రతి సంవత్సరం అదే క్రాప్ వేయడం జరుగుతుంది. అధిక దిగుబడి రావడానికి మేము హనీ బాక్సులు యూజ్ చేస్తున్నాము. అవి పెట్టడం నుంచి మాకు ఎకరానికి దాదాపు 5 క్వింటాల్స్ ఎక్కువ దిగుబడి రావడం జరుగుతుంది.
నూనె గింజల నుంచి మనం ఆయిల్ తీసుకొని ఎక్కువ లాభాలు గడించడం జరుగుతూ ఉంది. అట్లాగే కొన్ని పంటల నుంచి పురుగులను, తెగుళ్లను కంట్రోల్ చేసేటువంటి పెస్టిసైడ్స్ కానీ ఫంజిసైడ్స్ కూడా మన ఇక్కడ నుంచి తయారు చేయడం జరుగుతూ ఉంది. కూలీల కొరత, మనం స్ప్రే చేయాలి అంటే మీ రోజు చెప్పిన తర్వాత 4 రోజులు కానీ చేయలేరు, ఎందుకంటే మనుషులు దొరకట్లేదు. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి ఆధునిక పరిజ్ఞానం, ముఖ్యంగా మహిళలు డ్రోన్స్ నడుపుకోవడము, వాటి ద్వారా లాభాలను గడించడము, అట్లాగే మనకు రైతులకు సమయానికి ఏదైతే ఫీల్డ్ ఆపరేషన్ చేయాలనుకుంటామో అది సమయానికి చేయగలుగుతా ఉన్నాం.